పల్లె నుంచి పాన్ ఇండియా మూవీ పుష్ప టూలో పాడే అవకాశం దక్కించుకుంది ముధోల్ మండలం గన్నోరా గ్రామానికి చెందిన లక్ష్మీ దాస. గతంలో మొదట రఘు కుంచే మ్యూజిక్ డైరెక్షన్లో batch movie natural star Nani నటించిన దసరా మూవీలో ధూమ్ ధామ్ చేస్తాం అనే పాటను పాడగా, నేడు ఏకంగా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ డైరెక్షన్లో అల్లు అర్జున్ హీరోగా నటించిన పాన్ ఇండియా మూవీ పుష్ప టూలో ఫీలింగ్స్ అంటూ సాగే పాటను పాడి అందరినీ ఆకర్షిస్తోంది. అయితే మొదట తాలూకాలో కళామిత్ర జానపద బృందం ఆధ్వర్యంలో స్టేజ్ ప్రోగ్రాంలలో సింగింగ్ చేస్తూ ఇక్కడికి దాదాపు మూడు వేల జానపద సాంగ్స్ పాడింది. నేడు టాలీవుడ్లో అవకాశాలు దక్కడంతో ఇక్కడి ప్రజల ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇదే విషయమై తనతో మాట్లాడగా, పదమూడేండ్లుగా పాటలతో కుస్తీ పట్టి కష్టపడుతున్న తనకి పాన్ ఇండియా మూవీ అవకాశం దక్కడం ఆనందంగా ఉందని, ఇంకా టాలీవుడ్లో చాలా అవకాశాలు వస్తున్నాయని, నన్ను తీర్చిదిద్దిన అమ్మ దాస జయశ్రీ, నాన్న దాస లక్ష్మణ్, గురువు అష్ట దిగంబర్, గడ్డం రమేష్, భోజనలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపింది. గ్రామస్తులు, తాలూకా వాసులు శుభాకాంక్షలు తెలుపుతుంటే ఆమె ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉంది. అంతేకాకుండా మన ఊరి అమ్మాయి పాన్ ఇండియా వైడ్గా ఉన్న సినిమా పరిశ్రమలో పాడుతూ ఉండడంతో ఆ గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు.